Welcome to Ktv News. Y S R జిల్లా బద్వేలు పట్టణంలోని శ్రీనివాస కళ్యాణ మండపం ప్రాంగణంలో భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు జిల్లా విస్తృత స్థాయి సమావేశాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే ఎంఏ గఫూర్, జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ హాజరై కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రజల హక్కుల కోసం, పేదరిక నిర్మూలన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు శివకుమార్, మనోహర్, రామ్మోహన్, సుబ్బమ్మ, బి మనోహర్, రామ్మోహన్, జిల్లా కమిటీ సభ్యులు కె శ్రీనివాసులు, అన్వేష్ తదితరులు పాల్గొన్నారు.
మతాలు అన్ని సమానమే. ఎవరు రాజ్యాంగం? ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చెప్తారు? ఇండియా నుంచి విడిపోయినటువంటి Pakistan Islamic Republic of Pakistan, భారతదేశం హిందూ మత రాష్ట్రం ఎందుకు కాకూడదు అనేటువంటి ప్రశ్న. ఇది రాజ్యాంగాన్ని తయారు చేసినప్పుడు ఈ చర్చ వచ్చింది. భారతదేశానికి సంబంధించిన ముస్లింలు ఒకవేళ పాకిస్తాన్ పోయినా భారతదేశంలో ముస్లింలు గణనీయంగా ఉన్నారు. ఒక పెద్ద పోరాటం జరిగిన తర్వాత వచ్చిన ఫలితాలను సమీక్షించుకొని మన పార్టీని చైతన్యపరచుకోవడం, దీని నుంచి పైదాకా వేదిక ఇవ్వడం అనేటువంటిది మన బాధ్యత. కాబట్టే పార్టీ ఈ విస్తృత సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంది. అన్ని జిల్లాల్లో కూడా జిల్లా విస్తృత సమావేశాలు జరుగుతాయి. కేంద్ర స్థాయిలో ఎన్నికల సమీక్ష కేంద్ర కమిటీ చేసింది. వివిధ రాష్ట్రాల నుంచి నివేదికలు తీసుకొని కేంద్ర కమిటీ తన నివేదికను రూపొందించి కింది వరకు కూడా పంపింది. మీకు అందరికి కూడా ఆ కాపీలు ఇచ్చింటారు. దయచేసి చదవండి. తర్వాత ఇప్పుడు చదవడం అంటే ఇప్పుడు చదవడం కాదు, తర్వాత ఇంట్లోకి పోయిన తర్వాత ఆ పుస్తకాన్ని తీసుకుని పోయి గూట్లో పెట్టకుండా.
కానీ ఆ వాటర్ అనేది మనకు ఇక్కడ సేవ్
ఆ నుంచి అట్లా కలుస్తుంది.
నేను చెప్పేది ఏమిటంటే, నువ్వు కింద పోయి ఎత్తిపోసుకోవడం కాదు, పైనే నీవు దాన్ని వినియోగించుకునేటట్టు ప్లాన్ చేయాలా ప్లాన్ చేయాలా కిందికి పోయి ఎత్తిపోసుకోవడం ఏమి?
కావడంలే. పైనుండి అదే అంతేలే సార్.
మళ్ళీ వాడు నెల్లూరు జిల్లా వాళ్ళు చేస్తారు, మాకు అన్యాయం జరుగుతుంది సోమశిల అని. కాబట్టి ఈ నీళ్ళు మన నీళ్ళే ఆడిపోతున్నాయి.
అవును.
ఇప్పుడు నీవు బ్రహ్మసాగరం ఉంది, వెలుగోడు రిజర్వాయర్ ఉంది. అవసరమైతే ఇప్పుడు ఒకవైపు ఏమో గాలి మన తెలుగుగంగా ఉంది, అవతల ఈ గాలేరు నగరి ఉంది, అవతల హంద్రీనీవా ఉంది.
అవును సార్.
బ్రహ్మాండమైన ప్లానింగ్ ఉంది. పెద్ద రిజర్వాయర్స్ కట్టుకొని పైన నీళ్ళు వాడుకోవచ్చు, గ్రావిటీతో నీళ్ళు వస్తాయి.
చేసుకోవడానికి
ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి ఉండాలి.
అది అది
ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా ఏం చేయలేము. చేయకపోతే నేను చెప్పేది ఏమిటంటే, ప్రభుత్వం మీద వాళ్ళ దయాదాక్షిణ్యం మీద వదిలేయకుండా అవసరమైతే రాయలసీమ సంస్థ పెద్ద ఉద్యమం తీయాలి. సిపిఎం పార్టీగా మేము సిద్ధంగా ఉన్నాం దానికి. మేము కలిసి వచ్చేటువంటి వాళ్ళందరినీ కలుపుకొని, ఇంతకుముందు కూడా ఇక్కడ బద్వేలు నియోజకవర్గానికి సంబంధించిన ఒక మీటింగ్ కూడా జరిగింది, నేను కూడా హాజరైన దానికి.
వచ్చారు వచ్చారు సార్ సెంట్రల్లో.
రాబోయే కాలంలో ఇది మాటలతో కాకుండా కార్యాచరణలోకి దిగడానికి మేము ఖచ్చితంగా సిపిఎం పార్టీ ప్రయత్నం చేస్తాం.
Thank you sir.